జాబ్ దొరకలేదని చెప్పేసి మనోజ్ అయితే చాలా బాధపడిపోతూ డిసప్పాయింట్ అవుతూ ఉండగానే ఇక రోహిణి, ప్రభావతి అయితే ఇక నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపొద్దు, ఎలాగైనా ట్రై చేయి వస్తుందని చెప్పేసి మనోజ్కి అయితే ధైర్యం చెప్తూ ఉంటారనమాట. ఇక అప్పుడే అక్కడికి బాలు అయితే వచ్చేసి ఏరా జాబ్ దొరికిందా అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక వెంటనే ప్రభావతి, రేయ్ వచ్చే టైంకి అన్నీ వస్తాయిలే కానీ వాడు బాగా అలసిపోయాడు, వాడిని ఇబ్బంది పెట్టకుండా నీ క్వశ్చన్స్తో చంపకుండా నీ పని ఏదో నువ్వు చూసుకుంటే మంచిది అని చెప్పేసి బాలు మీద అయితే కోపడుతుంది అనమాట. జాబ్ సంపాదించడం అంటే కారులో కదలకుండా కూర్చొని గేర్లు మార్చినంత ఈజీ కాదు అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. అందరికీ నోర్లు భలే లేస్తున్నాయి, వీడికి గనక జాబ్ వస్తే నన్ను కాల్చుకు తినేలా ఉన్నారే అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక వెంటనే మీనా మీనా అని చెప్పేసి మీనానైతే పిలుస్తాడు. ఎందుకండి అలా పిలుస్తున్నారు, వస్తున్నాను కదా అని చెప్పేసి మీనా అయితే అక్కడికి రాగానే నీకోసం ఏం తెచ్చానో తెలుసా, హల్వా అని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే ప్రభావతి, నేను నా కొడుక్కి జాబ్ రాలేదని చెప్పేసి బాధపడుతుంటే నువ్వు నీ పెళ్ళాం కోసం స్వీట్ తెచ్చావా, సిగ్గు లేకపోతే సరే అని చెప్పేసి ప్రభావతి అయితే బాలు మీద కోపడుతూ ఉంటుందన్నమాట. ఇక బాలు అయితే మీనాతో, నా ఫ్రెండ్ రాజేష్ మాడుగులు వెళ్ళాడు, వాడికి డబ్బులు ఇచ్చి మరీ నీకోసమని తెప్పించాను మీనా అని చెప్పేసి అంటాడనమాట. ఇక రోహిణిని ఉద్దేశించి డ్రైవర్ జాబ్ చేసేవాడికి ఎదుగుదల అస్సలు ఉండదట, పెళ్ళాన్ని సుఖంగా సంతోషంగా చూసుకోలేరని ఎవరో అన్నారు అని చెప్పేసి వాళ్ళకి ఇదే నా సమాధానం అని చెప్పేసి ఇక రోహిణికి హల్వా అయితే చూపిస్తూ మాట్లాడుతూ ఉంటాడనమాట బాలు. ఇక మీనాకి హల్వా తినిపించిపోతూ ఉండగానే ఇక అక్కడే ప్రభావతి, రోహిణి, మనోజ్ ఉండడంతో వాళ్ళ ముందు హల్వా తినడానికి మీనా అయితే ఇబ్బంది పడుతూ ఉంటుందన్నమాట. రే మీ ఓవర్ యాక్షన్ ఆపండి, ఇంట్లోకి వెళ్ళి తినొచ్చు కదా అని చెప్పేసి మనోజ్ అయితే కసురుకుంటాడనమాట. లేదురా నేను ఇక్కడే తినిపిస్తాను, ఇక్కడే నాకు వాస్తు చాలా బాగుందని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక వాళ్ళ ముందే మీనాకి హల్వా తినిపిస్తూ ఉంటాడు. ఒరేయ్ వీళ్ళ వేషాలు చూడలేక చస్తున్నారా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. హల్వా ఎలా ఉంది మీనా అని చెప్పేసి అనగానే చాలా ఇబ్బందిగా ఉందండి అని చెప్పేసి మీనా అయితే అంటది. నేను అడుగుతుంది హల్వా రుచి గురించి కాదు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. హల్వా బాగుందని చెప్పేసి బాలును లోపలికైతే తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట మీనా. పావు కిలో హల్వా తీసుకొచ్చి పెద్ద వెళ్ళ కొన్నంత హడావుడి చేస్తున్నాడు మనోజ్, కాలిగోటుకు కూడా సరిపోడి అని చెప్పేసి ప్రభావతి అయితే బాలుని అయితే తిడుతుంది అనమాట. ఇక బాలు మాటలకి రోహిణి అయితే బాధపడుతూ ఉండగానే ఇక మనోజ్ చేసింది పొరపాటే, కానీ నా భర్తను ఉద్దేశించి అలా హీనంగా మాట్లాడటం నాకు నచ్చలేదు అత్తయ్య అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. నువ్వు బాలు గురించి పట్టించుకోవద్దు, వాడి నోటికి తాళం ఉండదు, ఎంత వస్తే అంత మాట్లాడతాడు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. బాలుకు అసలు సెన్సే లేదు, కనిపిస్తే చాలు మనోజ్ని అవమానించడమే పనిగా పెట్టుకున్నాడు అని చెప్పేసి రోహిణి అయితే అంటదనమాట. ఇక ప్రభావతి అయితే ఇదంతా ఎందుకమ్మా, మీ నాన్నకి చెప్పి మనోజ్తో ఒక కార్ షోరూమ్ పెట్టించు చాలు, వాడు తలెత్తుకొని బతుకుతాడు, అప్పుడు ఈ బాలుగాడు దెబ్బకు నోరు మూసుకుంటాడని చెప్పేసి అంటదనమాట. ఇంక వెంటనే మీ నాన్న ఇక్కడికి పిలిపించని చెప్పేసి రోహిణితో చెప్తుందనమాట. ఇక రోహిణి అయితే టెన్షన్తో మా నాన్నతో నాకు మాట్లాడటమే ఇష్టం లేదని చెప్పేసి టాపిక్ అయితే డైవర్ట్ చేయాలని చూస్తూ ఉంటుంది. మీ మధ్య ఉన్నది కోపమే కానీ శత్రుత్వం కాదు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా మీ నాన్నకు నీపై చాలా ప్రేమ ఉంటుంది. మీ తండ్రి కూతుళ్ళ బంధం ఎప్పటికీ తెగిపోకూడదని చెప్పేసి ప్రభావతితో అంటదనమాట. మీ నాన్నతో మాట్లాడటానికి మీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే నాకు చెప్పు అని చెప్పేసి రోహిణిని అయితే అడుగుతూ ఉంటుందన్నమాట ప్రభావతి. మలేషియాలో నాన్న లేడనే నిజం చెప్తే ఈ ఇంట్లో నాకు ఇదే ఆఖరి రోజు అవుతుందని చెప్పేసి ఇక మనసులో రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. వెంటనే మీ నాన్నకు ఫోన్ చేసి అర్జెంటుగా ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట. అమ్మో ఈ మలేషియా గోల నా చావుకు వచ్చిందని చెప్పేసి రోహిణి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఏదో ఒకటి చెప్పి మలేషియా డ్రామాకు ఫుల్ స్టాప్ పెట్టేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత ప్రభావతి సత్యంతో, ఏమండి మన మౌనికకు పదహారు రోజుల ఫంక్షన్ చేయాలి, తాళిబొట్టు మార్చాలి, ఆ పని చేద్దామండి అని చెప్పేసి అంటదనమాట. పర్లేదు, మౌనిక గురించి బాగానే ఆలోచిస్తున్నావు, తల్లిగా కూతురి గురించి అంతగా ఆలోచించిన దానివి అత్తగా కోడళ్ళ గురించి ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పేసి ప్రభావతిని అయితే అంటాడనమాట సత్యం. వాళ్ళకు మన ఇంట్లో ఏం తక్కువైందండి ఇక అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. మనోజ్ రోహిణికి పెళ్ళై చానాళ్ళైంది, ఎప్పుడో పెళ్ళైనా రోహిణి తాలిబొట్టు మార్చి ఫంక్షన్ ఎందుకు జరిపించలేదు అని చెప్పేసి ప్రభావతిని అయితే అడుగుతాడనమాట సత్యం. మనోజ్ మౌనిక రవి పెళ్ళిళ్ళు చాలా సమస్యలుగా జరిగాయండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అక్కడికి మీనా వచ్చి పెళ్ళిళ్ళు శుభకార్యాలు అయితే సమస్యలు అంటారేంటి అత్తయ్య అని చెప్పేసి అంటదనమాట. ఏంటా పూల కంపు కొడుతుందని చెప్పేసి అనుకున్నాను, నువ్వేనా అని చెప్పేసి ప్రభావతి అయితే అటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. పందికి ఏం తెలుసు పన్నీరు వాసన అని చెప్పేసి సత్యం అయితే ప్రభావతిని అయితే అంటూ ఉంటాడు. ముందు పెళ్ళైన రోహిణికి తాలిబొట్టు మార్చాలి, ముందు వాళ్ళ నాన్న రమ్మని చెప్పు అని చెప్పేసి సత్యం అయితే అంటాడనమాట. ఇక మీనా కూడా మంచి ఆలోచన మావయ్య, పనిలో పని రోహిణికి కూడా మార్చేస్తే బెటర్ కదా అని చెప్పి మీనా అనగానే అప్పుడే అక్కడికి రోహిణి అయితే వస్తుంది అనమాట. ఇక రోహిణితో మీనా అయితే ఇక తాలిబొట్టు మార్చే కార్యక్రమానికి మీ నాన్న పిలువు అని చెప్పేసి అనగానే, ఇలా పిలవగానే అలా రావడానికి మా నాన్నే మీ ఇండియాలో లేరు, వేరే దేశంలో ఉన్నారు, పైగా వరల్డ్ టూర్లో ఉన్నారని చెప్పేసి అంటూ నా తాలిబొట్టు మార్చడానికి చాలా టైం పడుతుంది, ముందు ఇది కానివ్వండి అని చెప్పేసి అంటదనమాట. ఇక సత్యం ప్రభావతి కూడా సరే అని చెప్పేసి అంటారు. ఇక తర్వాత రోహిణి అయితే తన ఫ్రెండ్ అయిన విద్య దగ్గరికి వెళ్ళి మలేషియాలో మా నాన్న ఉన్నాడని చెప్తే ప్రతిసారి ఈ సమస్యల్లో నేను ఇరుక్కుపోతున్నాను, మీ నాన్న రప్పించు మీ నాన్న రప్పించు అంటున్నారు ప్రతి ఫంక్షన్కి కూడా, కానీ ఇలా ప్రతిరోజు అబద్ధాలు చెప్తూ నేను బ్రతకలేకపోతున్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత సత్యం అయితే లెక్కలు వేస్తూ ఉండగానే ఇక అక్కడికే రోహిణి, మనోజ్, రవి, శృతి అయితే వస్తారు. ఏంటి అలా లెక్కలు వేస్తున్నారని చెప్పేసి రవి అయితే అడుగుతాడనమాట. ఏం లేదురా, మౌనికకి పుస్తలు తాడుకొని ఫంక్షన్ అది చేయాలి కదా, బట్టలు బంగారం కలిపి రెండున్నర లక్షలు ఖర్చు అవుతుంది, ఇప్పటికే ఇంటి మీద చాలా అప్పు ఉంది, నాకు వచ్చే పెన్షన్ కూడా అంతంత మాత్రమే, ఇంకో అప్పు చేయాలంటే ధైర్యం చాలట్లేదురా అని చెప్పేసి బాధగా అంటూ ఉంటాడనమాట. ఇక వెంటనే రవి అయితే నిజమే నాన్న, నాకు ఇవ్వాలనే ఉంది, కానీ సొంతంగా రెస్టారెంట్ పెట్టుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే శృతి అయితే అంకుల్ మీరేం కంగారు పడకండి, ఆ డబ్బులు నేను ఇస్తానని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే ప్రభావతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ విన్నారా అండి, కొడుకులు ఉన్నారు ఎందుకు అని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే మన రోహిణి కూడా నేను కూడా ఎంతో కొంత సర్దుతాను అత్తయ్య అని చెప్పేసి అంటదనమాట. మనోజ్ ఏమో మౌనిక వాళ్ళు చాలా కోటీశ్వర్లు కదా, వాళ్ళకేం తక్కువ, మన దగ్గర లేనప్పుడు ఫంక్షన్ చేయడం అవసరమా అని చెప్పేసి మనోజ్ అంటూ ఉంటాడనమాట. నీ దగ్గర డబ్బులు లేనప్పుడు సైలెంట్గా ఉండు, కానీ బోడి సలహాలు ఇవ్వకరా అని చెప్పేసి మనోజ్ మీద ప్రభావతి అయితే కోపడుతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన బాలు ఫంక్షన్ కోసం ఎవరూ చందాలు వేసుకుని డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, నా చెల్లి ఫంక్షన్ నేను ఒక్కడనే చేస్తానని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే ప్రభావతి ముందు నువ్వు ఇంటికి వచ్చిన వాళ్ళతో గొడవలు పడకుండా ఉంటే చాలు, అదే వెయ్యి కోట్లు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుందన్నమాట.